నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పుట్టినరోజు వేడుకలలో పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు. సూర్యలంక గ్రామంలో నిర్మించిన రిసార్ట్స్ లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయాలని కోరుతున్న గ్రామ మహిళలు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలకు వచ్చిన అర్జీలను తక్షణమే పరిష్కరించాలి. జిల్లా collector G Venkata Murali. L C D C campaign ఫిబ్రవరి రెండవ తేదీ వరకు జరుగుతుంది. ప్రజలు సిబ్బందికి సహకరించి ట్రీట్మెంట్ తీసుకోవాలి. జిల్లా వైద్యాధికారి విజయమ్మ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకు బాపట్ల వాసి అండర్ ఫోర్టీన్ టీం కి అబ్దుల్ సాద్ ఎంపిక అవటం పట్ల పలువురు అభినందించారు. బాపట్ల పట్టణంలోని సమాజ్వాదీ పార్టీ కార్యాలయంలో అభినందన సభ ఏర్పాటు చేసి మిఠాయిలను పంచిపెట్టారు.
క్రీడలు ఎంత అవసరమో అదేవిధంగా ఈరోజు మన బాపట్ల వాసి మా మిత్రుడు కరీం గారి కుమారుడు Abdul Saad under nineteen cricket team select under fourteen cricket టీంకి సెలెక్ట్ కావడం చాలా ఆనందంగా ఉంది. బాపట్ల జిల్లాకే ఒక మంచి పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. అదేవిధంగా అతని కోచ్ అమీర్కి మన యొక్క అభినందనలు తెలియజేయాలి. ఇంకా ఈ యొక్క ఈ చిరంజీవి ఇంకా మంచి ఉన్నత స్థానాన్ని చేరుకుని మంచి క్రీడల్లో బాగా రాణించి జిల్లాకి మనకి అందరికీ మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎల్సిడిసి క్యాంపియన్ ఫిబ్రవరి రెండవ తేదీ వరకు జరుగుతుందని బాపట్ల జిల్లా వైద్యాధికారి విజయమ్మ అన్నారు. బాపట్ల జిల్లా వైద్యాధికారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె ప్రసంగించారు.
అందరికీ నమస్కారం అండి. మనము ఇప్పుడు ఎల్సిడిసి సర్వే అంటే లెప్రసీ కేస్ డిటెక్షన్ క్యాంపెయిన్ అనేది ఈ రోజు నుంచి ఫిబ్రవరి రెండో తారీఖు దాకా జరుగుతుంది. ఎవరైనా కానీ అందరికీ కూడా మీ ఇంటి దగ్గరికి ఒక ఆశ వాళ్ళతో పాటు ఒక మేల్ వర్కర్ వస్తాడు. అక్కడ మచ్చలు ఏవైనా శరీరం మీద ఏ భాగంలో అయినా మచ్చలు ఉంటే వాళ్ళు అడుగుతారు మిమ్మల్ని. ఫస్ట్ చూడాలి, చూ వాళ్ళు చూస్తారు. చూడడానికి మీరందరూ సహకరించితే ఏవైనా కానీ స్పర్శ లేని మచ్చలైనా కానీ, లేదంటే ఏ కలర్ రాగి రంగు కలర్ మచ్చలైనా కానీ, అలాంటి మచ్చలు ఏవైనా ఉన్నా కూడా ఖచ్చితంగా చెప్పాలి. దీనికి అంటే ట్రీట్మెంట్ తీసుకుంటే ఈజీగా తగ్గిపోతుంది, ఏది ప్రాబ్లం ఉండదు. ట్రీట్మెంట్ తీసుకోకపోతేనే చాలా ప్రాబ్లం అవుతుంది, అందరికీ స్ప్రెడ్ అవ్వడం కానీ, తర్వాత వాళ్ళకు కూడా ఏవైనా వేళ్ళు అట్లా లేకుండా పోవడం, ఇలాంటి పరిస్థితులన్నీ వస్తాయి. కాబట్టి ఆ ఆ పరిస్థితి వరకు రాకుండా మందులు వేసుకుంటే ఒక సంవత్సర కాలం మందులు వేసుకుంటే తగ్గిపోతాయి. ఎక్కువ మందులు కూడా అవసరం ఉండదు. ఒక రెండు రకాల ట్యాబ్లెట్లు వేసుకుంటే మొత్తం ట్రీట్మెంట్ కంప్లీట్గా అయిపోతుంది. అది పెద్ద కష్టమైన విషయం కాదు. కాబట్టి ఎలాంటి మచ్చలున్నా కూడా పెద్దవాళ్ళకైనా పిల్లవాళ్ళకైనా ఎవరికైనా ఎలాంటి మచ్చలున్నా మీ ఇంటి దగ్గరకు వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా చూపించండి. అక్కడ వాళ్ళు ఆ మచ్చలు ఉన్నాయంటే మిమ్మల్ని నియర్ బై హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపిస్తారు. అలాంటివి ఏవైనా ఉంటే జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏదైనా కానీ ముందు జాగ్రత్త అనేది మంచిది. Prevention is better than cure అంటారు. అంటే రాకుండా నిరోధించుకోవడం. ఒకవేళ వచ్చి ఉన్నాయంటే అది ఎలాంటి మచ్చలు అనేది మనం పరీక్ష చేయించుకుంటే అది ఎవరికి కూడా ఇబ్బందికరం కాదు అనుకుంటే హ్యాపీగా ఉండొచ్చు. అది మీకు కూడా మనసులో ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఉండకుండా ఉంటుంది. కాబట్టి అందరూ దయచేసి ఎలాంటి మచ్చలు ఉన్నా కూడా మీ దగ్గరకు వచ్చి మీ ఇంటి దగ్గరకు వచ్చే ఆశాలకు, తర్వాత మేల్ వర్కర్ ఒకరు వస్తారు, వాళ్ళకి ఖచ్చితంగా చూపించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Bapatla జిల్లాలో రెడ్ క్రాస్ సంస్థ సేవలు ఆపదలో ఉన్న ప్రజలకు మరింత చేరువ చేయాలని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అన్నారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణంలోని రెడ్ క్రాస్ చారిత్రక స్తూపాన్ని జిల్లా కలెక్టర్ ఆవిష్కరించారు.
విద్యార్థులు ఎక్కడ విద్యార్థులు పూర్వం వీళ్ళు? ఓకే,
మా రెడ్ మన రెడ్ క్రాస్ నుంచి రెండో కార్యక్రమం సార్ మీ చేత మేము చేయించుకో. ఇంకా మేము ఐదు కార్యక్రమాలు చేయించాలి సార్ మీ చేత.
great.
పట్టాలు వేసుకుని చేస్తున్నారు సార్. వెనక వెనక subject Still
Sub jail still it is there. Alternative చూడు, ఆల్టర్నేటివ్ చూడు, ఆల్టర్నేటివ్. ఓకే. ఏంటమ్మా ఇప్పుడు ఏదైనా బ్లడ్ అది ఇక్కడ ఉందా? ఉంది. ఓకే.
బ్లీడింగ్ కావాల్సి వస్తే ఇమీడియట్గా ఇవ్వడానికి మళ్ళీ తీసి బ్లీడింగ్ చేసి స్క్రీనింగ్ చేయడం కూడా స్క్రీనింగ్ చేసి వాటి
ఆపద మిత్ర అని ఇప్పుడు ఆపద మిత్ర టీమ్స్ పెట్టారు.
టైం పడుతుంది ఒక half an hour, two hours పడుతుందా?
ఒక two hours అంటే వాళ్ళు డెమాన్స్ట్రేట్ చేయాలి సార్. చూసి వాళ్ళు కూడా డెమాన్స్ట్రేట్ చేస్తే అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి అర్థమవుతుంది సార్.
డెమాన్స్ట్రేట్ చేయాలి. సో లేకపోతే ప్రతి మండల్ నుంచి ఒకరిని పిలిపిద్దాం, మళ్ళీ వాళ్ళు వెళ్ళి అక్కడ సచివాలయం ఎంప్లాయీస్కి వాళ్ళకందరికీ ఇచ్చేటట్టు చేస్తే.
ప్రాక్టీస్ చేస్తే అట్లా చేశారు సార్. అది కూడా ప్లాన్ చేశారు సార్. సచివాలయానికి ఇద్దాము, అందరికి వెల్ఫేర్ వాళ్ళు ఉంటారు, ఏఎన్ఎంస్ ఉంటారు, శానిటరీ ఉంటారు, అంగన్వాడీస్, అలా ప్లాన్ చేశారు.
అంగన్వాడీ ఉంటారు, మహిళా పోలీసులు ఉన్నారు.
ఆయన కూడా
వాళ్ళకు తెలిస్తే అక్కడ లోకల్గా వాళ్ళు సిపిఆర్ ఎవరో ఒకరు లైఫ్ సేవ్ అవుతుంది కదా, చాలా మంచి పని అది, చేద్దాం.
అవును సార్. అందుకని చేద్దాం సార్.
అయితే మనం మాస్టర్ ట్రైనర్స్ లాగా ఐడెంటిఫై చేసి రెండు మూడు సెషన్స్ లాగా పెట్టి ఇక్కడ ఇచ్చేద్దాం, మళ్ళీ వాళ్ళు వెళ్ళి అక్కడ ఇచ్చుకునేటట్టు. Okay,
State commander.
thank you.
ప్రజా సమస్యల పరిష్కార వేదికలు వచ్చిన అర్జీలను తక్షణమే పరీక్షించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అధికారులను ఆదేశించారు. బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికను నిర్వహించారు.
ఏం సొసైటీ ఇది?
Pragathi service society. Pragathi service society.
అంటే ఏం సర్వీస్ చేస్తారు?
ఈ పేదలు.
Hand pump sir, hand pump.
Bapatla pharmacy కళాశాలలో ఫార్మా డిబి ఫార్మసీ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు స్టూడెంట్స్ పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ అధ్యక్షులు Muppalaneeni Srinivasarao, doctor Y Lakshmiswamy, doctor Gopal Reddy, doctor Ranganatha Reddy, doctor Nagarjuna తదితరులు పాల్గొని పలు అంశాలపై విద్యార్థులకు సూచనలు, సలహాలు తెలియజేశారు.
ప్రారంభించడం చాలా సంతోషంగా, చాలా ఆనందంగా, గర్వంగా ఉంది. ఎందుకంటే మరి ఇప్పుడు వాటికి మరి కీర్తిశేషులు ముప్పలనేని శేషగిరిరావు గారి ఆశయంతో బాపట్ల ఒక విద్యా కేంద్రంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో ఆయన చేసినటువంటి కృషిని మేము విద్యా వై వైద్య కేంద్రంగా కూడా చేయాలనే తపనతోటి మేము మా ఎగ్జిక్యూటివ్ బాడీ, మా గవర్నింగ్ బాడీ సభ్యులందరూ కూడా కృతనిశ్చయంతో ఉన్నాము. ఆ కార్యక్రమంలోనే మరి ఎంతో ప్రతిష్టాత్మకమైన ఫార్మా డి కోర్సును మేము ఇవాళ ప్రారంభించడం జరిగింది. అది కూడా మరి డాక్టర్ లక్ష్మణస్వామి గారు, మరి మహానుభావుడు, ఆయన ఆయన అనుభవాన్ని మరి బా మరి గుంటూరు గుంటూరు జిల్లా పరిసర ప్రాంతంలో ఆయన ఉపయోగించినట్టు ఆయన చేసిన సేవలకి ఆయన శ్రేష్ఠ హాస్పిటల్స్ ఫౌండర్ చైర్మన్ అయినటువంటి వారు ఇవాళ వాళ్ళ స్వహస్తాలతో వారి స్వహస్తాలతో ఇవాళ ఈ ఫార్మా డి కోర్స్ ప్రారంభించడం చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. అట్లాగే అపోలో స్పెక్ట్రా వాళ్ళు కూడా వాళ్ళు కూడా మాతో టైప్ ఎంఓయూ చేయడం జరిగింది. మరి దీన్ని సహకరించినటువంటి డాక్టర్ నాగార్జున గారు, శ్రేష్ఠ హాస్పిటల్స్ మేనేజింగ్ డైరెక్టర్ గారు, వారు వారు కూడా ఈ కార్యక్రమానికి చేసి మమ్మల్ని అందరినీ ఆనందింపజేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇందువల్ల మున్ముందు కూడా బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున మరి వైద్యతో విద్యతో పాటు వైద్య సౌకర్యాన్ని కూడా కల్పించాలనే కృతనిశ్చయంతో ఉన్నాం. దీనికి సహకరించిన ప్రతి ఒక్కళ్ళందరికీ మా ఎగ్జిక్యూటివ్ బాడీ, మా గవర్నింగ్ బాడీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
బాపట్ల మండలంలోని సూర్యలంక గ్రామంలో రిసార్ట్లు నిర్మించి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని సూర్యలంక గ్రామ మహిళలు వాపోతున్నారు. వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
మేము రెండు వేల పదిలో మాకు ప్లాట్లు ఇచ్చారు సార్. మేము రెండు వేల పదకొండులో రూములు ఇల్లులు కట్టుకున్నాం. మాకు ఇచ్చిన ప్లాట్లు కట్టుకుంటే ఎప్పుడు ఇప్పుడు రెండు సంవత్సరాల కింద వచ్చి రూములు కొన్నాడు సార్ కన్నా మామిడియ కొని మాకు ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన స్థలాలు కూడా ఖాళీ చేసేసి కబ్జా చేయాలని చూస్తున్నాడు సార్. మమ్మల్ని ఖాళీ చేసేయమంటున్నాడు. రిసార్ట్కి అమ్ముకున్నాడు అన్ని. రిసార్ట్స్ కట్టిన కాడి నుంచి మాకు చాలా ఇబ్బంది అయింది సార్. మేము ఎక్కడికన్నా బయటకు పొద్దుగూకితే రేట్ ఒంటి గంట రెండు ఐదు మేము బయట పనులకి వెళ్ళి రావాలంటే మాకు వెళ్ళి రావడానికి భయం వేస్తుంది సార్. మాకు బయటికి వెళ్తే ఎవరు ఎట్లా వచ్చి ఎట్లా మాట్లాడతారో తెలియదు, భయం వేస్తుంది సార్. మేము అందుకని కలెక్టర్ గారి దగ్గరకు వచ్చాం. మాకు మా ప్లేసులు కూడా మొత్తం కబ్జా చేసి మొత్తం మేమే పట్టాలు పుట్టించుకొని మొత్తం నాయని అంటున్నాడు సార్. ఇప్పుడు రూములు కడతాక చూస్తున్నాడు. మా స్థలాలు కూడా ఖాళీ చేసేసి రూములు కట్టేయాలని చూస్తున్నారు.
ఇళ్ల సందున రిసార్ట్స్ కట్టి ఎలా పడితే అలా మాట్లాడటం, మిస్బిహేవియర్ గా మాట్లాడటం, డ్రింక్ చేసి పేకాటాడి ఎలా పడితే అలా మాట్లాడటం, గంటకి ఇంతమంది ఉన్నాము వస్తారానండి మాట్లాడటం, రిసార్ట్స్ వచ్చిన వాళ్ళు మిస్బిహేవియర్ గా ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు సార్.
ఎవరు రిసార్ట్స్కి వచ్చిన వాళ్ళు?
ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళ మీదకి వచ్చి దౌర్జన్యం చేయటం, ఎలా పడితే అలా మాట్లాడడం, గుళ్ళు మధ్యన దేవాలయం మధ్యన రిసార్ట్స్ కట్టి ఎలా పడితే అలా మాట్లాడుతున్నారండి. అసలు వాళ్ళు మాకు న్యాయం జరగట్లేదు. అసలు మామిడి అని ఏట్లకి వెళ్తారు, మగవాళ్ళు ఉండరు, ఆడవాళ్ళమే ఉంటాము, పసిపిల్లలు ఉంటారు, మా పెళ్ళిళ్ళకి వచ్చిన పిల్లలు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటున్నాము.
రిసార్ట్స్ ఉంచాలన్నా తీసేయాలి.
తీసేయాలి సార్, అసలు
మొత్తం తీసేయాలి.
దానివల్ల మీకు ఇబ్బంది
మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఎవరన్నా పెళ్లి సంబంధాలు వచ్చినా కానీ మీ ఊరంతా లాడ్జ్ లేదు, మేము మీ ఊర్లో పిల్లలు మేము చేసుకొని మాట్లాడుతున్నారు సార్.
ఇప్పుడు ఆ సోటు కొన్న అతను కూడా అసలు మమ్మల్ని ఏం చేస్తారు?
ఎస్సీ ఎస్టీ కింద కేసు పెట్టి మిమ్మల్ని లోపలేస్తామంటున్నారు సార్.
మీరు ఎక్కడ తిరిగినా సరే మమ్మల్ని ఏం పీకలేరు అన్నట్టుగా మాట్లాడుతున్నారు సార్.
ఎవరు ఎవరు అనింది ఎస్సీ ఎస్టీ మీద కేసు పెట్టేస్తాను?
అది రూమ్ కొన్న మామూలుగా వేరే వాడికి అమ్మాడు సార్ అతను.
ఇప్పుడు అతను ఇక్కడ ఇక్కడ ఫోటోలు తీశాడు.
కోటయ్య అంట సార్, పర్రటి కోటయ్య.
ఆయన మేము ఎంత చేసినా మేము ఇల్లు మమ్మల్ని ఏం పీకలేరు అని ఇప్పుడు వచ్చి చెప్పెళ్తున్నాడు సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మాట్లాడుతున్నాడు ఆయన.
కన్నా మామిడయ్య అనే ఆయన కాకుండా పర్రె కోటయ్య అనే ఆయన కూడా అక్కడ కొన్నాడు.
కన్నా మామిడియ పర్ర కోటయ్యకి అమ్ముకున్నాడు సార్ స్థలం. అతను మేము చేయటానికి లేదు, మాది స్థలం అని మేము ఊళ్ళో అందరం కలిసి కట్టడిగా వెళ్ళాం సార్. వెళ్తే ఎస్టీ ఎస్సీల కింద కేసు పెట్టి మిమ్మల్ని అందరూ లోపలేస్తాను, బెయిల్ కూడా దొరకకుండా చేస్తాను అంటున్నాడు సార్.
ఇప్పుడు ఆ స్థలం అన్నాడు సార్.
పర్ర కోటయ్య అన్న ఆయన.
ఇప్పుడు నాలుగు స్థలాలు ఉన్నాయి సార్. మేము బడి కానీ గుడి కానీ అంగన్వాడి బడి కానీ అట్లా ఉంచుకున్నాం సార్. ఆ స్థలాలు కూడా మేము కబ్జా చేస్తాము, పట్టాకాగితాలు పుట్టించుకుంటాము. ఏం చేస్తారు? మీ ఇల్లు పీకేస్తే ఏం చేస్తారు? మీరు ఎవరు చేస్తారు? మీకు న్యాయం ఎవరు ఇస్తారని మాట్లాడుతున్నారు సార్. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కూడా అదే మాట అన్నాడు. ఇప్పుడు మమ్మల్ని ఫోటోలు తీసుకుని కూడా వెళ్ళాడు సార్. అసలు
స్థలం కొన్న అతను ఇక్కడికి
మీరు న్యాయం చేయాలి సార్. ఎవరైనా సరే ఆ స్థలం అతనికి వెళ్ళకూడదు, మాకు న్యాయం జరగాలి. అందుకే సార్ మేము ఊరు మొత్తం కదిలి ఇక్కడికి వచ్చాము.
రిసార్ట్స్ అసలు
ప్రాథమిక పాఠశాల సంస్థకు హద్దులు నిర్ణయించి స్థలం అన్యాక్రాంతం కాకుండా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు అన్నారు.
చల్లపల్లి మండలం కొత్తందాయపాలెం గ్రామంలో సుమారుగా పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో దాత స్కూల్ బిల్డింగ్ కట్టుకోవడానికి స్థలం దానం చేశారు. ఈ మధ్యకాలంలో స్కూల్ బిల్డింగ్ శిథిలావస్థకు చేరటం వల్ల దాన్ని పడగొట్టారు. ఆ స్థలం ఖాళీగా ఉండటం వలన కొందరు స్థలాన్ని ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఆక్రమణ గురి కాకుండా నివారించి దాన్ని చర్యలు తీసుకోమని చర్యలు తీసుకోవాల్సిందని ఈరోజు చల్లపల్లి తహసీల్దార్ గారిని స్పందనలో అర్జీ ఇచ్చి అర్జీ ఇచ్చి దాన్ని వాటిపైన చర్యలు తీసుకోమని కోరడం జరిగింది.
యువత సేవా కార్యక్రమాలపై దృష్టి సాధించాలని అబ్దుల్ కలాం ఫౌండేషన్ వ్యవస్థాపకులు కర్లపాలెం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ అహ్మద్ బాషా అన్నారు. కర్లపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో అబ్దుల్ కలాం ఫౌండేషన్ కార్యాలయంలో బాషా జన్మదిన వేడుకలు నిర్వహించారు.
ఈరోజు అబ్దుల్ కలాం ఫౌండేషన్ ఆఫీసులో షేక్ బాషా, మా తమ్ముడైనటువంటి షేక్ బాషా జన్మదిన వేడుకలు మన ఆఫీసులో జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా తమ్ముడు ఇలాంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలని మనసారా ఆశీర్వదిస్తున్నాను. మరి ఈరోజు యువతకు చెప్పేది ఒకటే, మనం అందరం కూడా కష్టపడి ఆర్థికంగా సామాజికంగా బలపడాలా. బలపడిన తర్వాత మనం ఏ విధంగా అయితే అబ్దుల్ కలాం ఫౌండేషన్లో సేవా కార్యక్రమాలు చేస్తున్నామో అదే విధంగా మీ యువతరాన్ని మొత్తాన్ని నేను చెప్పేది అదే, మనం కూడా పేదలకు సహాయం చేసేటువంటి గుణాన్ని మనం కలిగి ఉండి మనం నిరంతరం పేదలకు అండదండగా ఉంటూ అబ్దుల్ కలాం ఫౌండేషన్ సేవా కార్యక్రమంలో మీరందరూ పాల్గొని మనం అందరము ఈ ఫౌండేషన్ సేవా కార్యక్రమాలన్నీ కొనసాగించాలని మనస్ఫూర్తిగా అభినందన.
ఆర్గానిక్ ఉత్పత్తులతో ఎటువంటి అనారోగ్యం దరిచేరదని ప్రకృతి వ్యవసాయం బుద్ధం యూనిట్ ఇన్ఛార్జి ఎం సత్యనారాయణ అన్నారు.
మా యూనిట్కి నమస్కారం. నా పేరు సత్యనారాయణ. కర్లపాలెం యూనిట్లో, కర్లపాలెం మండలంలో బుద్దాం యూనిట్లో యూనిట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. మాది ప్రకృతి వ్యవసాయం గురించి మేము ఈ యూనిట్లో మనం రైతులందరికీ చెప్పడం జరుగుతుంది. దీంట్లో మనకి పండించిన ప్రకృతి వ్యవసాయంలో ఆవు పేడ, ఆవు మూత్రంతో పండించిన కషాయాలతో పండించినది ప్రతి సోమవారం మండే మార్కెట్ అని మన కర్లపాలెం మండల ఆఫీస్ దగ్గర పెట్టి మన మండలానికి వచ్చే స్పందన కార్యక్రమానికి వచ్చే రైతులు కానీ లేకపోతే మామూలుగా ఆ కార్యక్రమం ఆఫీసర్లు కానీ అందరూ కూడా మనం తెలియజేస్తున్నాము. ఈ వచ్చే ఆర్గానిక్ ఫుడ్ని తినటం ద్వారా మనకి ఎటువంటి అనారోగ్యాలు అనేవి మన దరిచేరకుండా ఉంటాయి. వీటిని పండించడానికి కషాయాలు, గ్రోత్ ప్రమోటర్స్ ద్వారా మేము యూజ్ చేసుకుంటున్నాము. ఆవు పేడ, ఆవు మూత్రం మెయిన్గా మేము తీసుకుంటాం. దీంట్లో ఏంటంటే విషయం, ఇవి తిన్నందువల్ల మనం ఏ విధమైన ఆసుపత్రికి వెళ్లకుండా అనారోగ్యాల పాలు నుండి మనం కాపాడుకుంటాం.
ముఖ్య ఉద్దేశం.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈ ప్రాజెక్టులో వెనకట్లాగా మన తాతల తరాల నుంచి వచ్చే పంటలని అలాగా తినడం కోసం మన ఆరోగ్యాన్ని మనం మన చేతిలోనే ఉంది. ఈ విధంగా చేసుకోవటం ద్వారా వాళ్ళు మనము అన్ని విధాల ముందు తరానికి మన భూమిని మంచి సారవంతమైన భూమిని అందించటం, ముందు తరానికి సారవంతమైన
విషపూరితమైన మంచి పదార్థాలు
విషపూరితం లేని మంచి ఆహారాన్ని అందించడం కోసమే ఈ ప్రకృతి వ్యవసాయం అనేది కార్యక్రమం
చేపట్టడం జరుగుతుంది.
ఆర్ఓఎస్ఎస్ ద్వారా ఈ సంస్థను మనం ముందుకు తీసుకెళ్తున్నాం. అందులో భాగంగానే ఈ కర్లపాలెంలో మన బుద్ధ యూనిట్ తరఫున మనం ప్రతి మండే మార్కెట్ పెట్టడం జరుగుతుంది. కావలసిన వారు ఎవరైనా సరే మన కషాయాలు కానీ, గ్రోత్ ప్రమోటర్స్ కానీ, ఎల్లో ప్లేట్స్, పప్పు దినుసులు, అన్ని రకాల మిలిటెన్స్ ఆకుకూరలు కూడా మా దగ్గర
లభించడం జరుగుతుంది.
అవైలబుల్గా ఉంటాయి. మీరు ఎవరైనా తీసుకోవచ్చు. ఈ ఫోన్ నెంబర్ ద్వారా మాకు చేసినా మేము కూడా స్పందించి మీకు తీసుకొచ్చి పెడతాం.
ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ జన్మదిన వేడుకల్లో పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు పాల్గొని శాలువాతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారికి కూడా దామచర్ల జనార్దన్ గారి తరఫున మరియు మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్న పూల బొకేతో దామచర్ల జనార్దన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారికి కూడా దామచర్ల జనార్దన్ గారి తరఫున మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి వచ్చినట్టు వారు అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాం.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పుట్టినరోజు వేడుకలలో పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు. సూర్యలంక గ్రామంలో నిర్మించిన రిసార్ట్స్ లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయాలని కోరుతున్న గ్రామ మహిళలు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలకు వచ్చిన అర్జీలను తక్షణమే పరిష్కరించాలి. జిల్లా collector G Venkata Murali. L C D C campaign ఫిబ్రవరి రెండవ తేదీ వరకు జరుగుతుంది. ప్రజలు సిబ్బందికి సహకరించి ట్రీట్మెంట్ తీసుకోవాలి. జిల్లా వైద్యాధికారి విజయమ్మ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.